ఏపీ రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి గారు స్టాండ్ ఏమిటి, స్ట్రాటజీ ఏమిటి అనేది చాలా గందరగోళాన్ని క్రియేట్ చేస్తుంది అనేది వాస్తవమే. అంటే ఆయన తెలుగుదేశం పార్టీని కాన్సన్ట్రేట్ చేసి దాడి చేస్తున్నటువంటి మాట వాస్తవమే, కానీ ఆ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గురించి ఆయన ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడింది లేదు. అలాగే ఆయన తీసుకునేటువంటి స్టాండ్స్ కూడా చాలా విచిత్రంగా తయారైనాయి. అంటే కేంద్రానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి ఆయన ఏ సందర్భంలోనూ నోరు పెగలటం లేదు, గొంతు లేవటం లేదు అనేది చాలా క్లియర్. అంటే ఆయన ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా చాలా బహిరంగంగానే ఆయన ప్రకటించాడు, మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటు వేయబోతున్నాము అంటే ఈయనకున్నటువంటి ఎంపీలు అటువైపు ఓటేస్తారు అనేది చెప్పేశాడు ఆయన. అయిపోయింది. ఎలక్టోరల్ కాలేజీ నుంచి జరిగేటువంటి ఈ ఎన్నిక కార్యక్రమంలో మేము ఎన్డీఏ అభ్యర్థి వైపు నిలబడబోతున్నామని చెప్పాడు. దానికి ఒక వివరణ కూడా ఇచ్చుకున్నారు వాళ్ళు. ఆ వివరణ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పుట్టిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా కాబట్టి ఇప్పుడు ఇండియా కూటమో లేకపోతే కాంగ్రెస్ కూటమి ఏదైనా అనండి, ఆ కూటమి నుంచి నిలబెట్టినటువంటి అభ్యర్థికి వ్యతిరేకంగా, ఆ జడ్జి గారికి వ్యతిరేకంగా మేము ఓటైపోతున్నామనే విషయం ఆయన స్పష్టంగా చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత నిజంగానే జనాల్లో జగన్ పట్ల ఒక క్లారిటీ వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కేవలం తెలుగుదేశం పార్టీని కాన్సన్ట్రేట్ చేసి మాట్లాడటము, చంద్రబాబుని సెంటర్ చేసి మాట్లాడటము, మిగిలినవేవి అంటే ఆల్రెడీ అక్కడ రెండు ప్రాంతీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ కంట్రోల్లో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతీయ జనతా పార్టీ కంట్రోల్లోనే ఉన్నారు అనేది క్లియర్గా అర్థమవుతోంది. ఇది నిజానికి చాలా కాలంగా ప్రపంచంలో సర్క్యులేషన్లో ఉన్నటువంటి విషయమే. ఆయన పదే పదే నిరూపించుకుంటున్నాడు ఆ విషయాన్ని. నిజానికి ఎన్నికలు అయిపోయిన తర్వాత, 24 ఎన్నికలు ముగిసిన తర్వాత, ఫలితాలు వెలువడిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, మా ఓటమికి ఏదో జరిగింది, ఆధారాలు లేవు కాబట్టి నేను మాట్లాడటం లేదు అన్నాడు గౌరవప్రదంగానే జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ ఎన్నికల్లో జరిగినటువంటి యాంత్రిక తాంత్రిక ప్రయోగాల గురించి ఆయన బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గం తాలూకా ఓటర్ లిస్టును బయటకు తీసి చేసినటువంటి ఒక బాంబు బ్లాస్ట్, దానికి ప్రాపర్గా రియాక్ట్ అయి ఉంటే బాగుండేది జగన్మోహన్ రెడ్డి. అంటే తను అన్న మాటే రాహుల్ గాంధీ ఒక బ్లాస్టింగ్ స్టేజ్లోకి తీసుకెళ్ళి చేశాడు. చేసినప్పుడు దీన్ని అంటే రాహుల్ గాంధీతోనూ కాంగ్రెస్తోనూ మాకు సయోధ్య లేదు, కానీ ఆయన బ్లాస్ట్ చేసినటువంటి విషయాన్ని ఆధారం చేసుకుని నేను కూడా ఇక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో మేము బలంగా గెలవగలం అని చెప్పి అనుకున్నటువంటి ఒక 10 నియోజకవర్గాల్లో ఈ ప్రయోగం చేయబోతున్నాం అనే మాట మాట్లాడి ఉంటే చాలా గౌరవప్రదంగా ఉండుండేది, ఆయన స్థాయి పెరిగేది. డెఫినెట్గా వచ్చే ఎన్నికల్లో ఆయన గట్టి పోటీ ఇచ్చి ఉండేవాడు. కానీ ఆ మాట అనలేదు. అనకుండా ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చి చంద్రబాబు, రాహుల్ గాంధీ రోజు హాట్లైన్లో కలుస్తారు ఇవన్నీ మాట్లాడాడు. ఇది నిజానికి బూమరాంగ్ అయింది. అది ఆయన ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలోనే ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన తీసుకున్నటువంటి స్టాండ్, అంటే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు అంటూ తీసుకున్నటువంటి స్టాండ్, న్యూట్రల్గా ఉన్నా తప్పులేదు, మేము ఈ ఎన్నికల్లో ఎటువైపు లేము అని ఒక మాట అనేసినా సరిపోయేది. కానీ అలా కూడా అనకుండా ఆయన చాలా స్పష్టంగా ఎన్డీఏతో ఉంటాము, ఎన్డీఏతో ఉండటానికి కారణం మేం కాంగ్రెస్ వ్యతిరేకులం కదా, కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కదా అన్నాడు ఆయన. ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కావచ్చు, కానీ ఎప్పటికప్పుడు పొలిటికల్ స్ట్రాటజీలో మార్పు ఉండాలి కదా, ఇదేమి శిలా సదృశ్యం కాదు కదా. కాబట్టి ఎన్టీ రామారావు గారు రెండు జాతీయ పార్టీల్ని వ్యతిరేకిస్తూ మాట్లాడేవాడు. కానీ నాదెండ్ల భాస్కర్రావు గారు వెన్నుపోటు జరిగినప్పుడు ఆయన కలిసి వచ్చే పార్టీలు అన్నింటినీ కలుపుకునే వెళ్ళాడుగా. ఆ రోజున భారతీయ జనతా పార్టీని, లెఫ్ట్ని అందరినీ కలిపి తన వెనక నడిపించుకున్నాడు కదా ఆయన. అలాంటి ఒక స్ట్రాటజీ ఉండాలి కదా నాయకుడికి. ఆ స్ట్రాటజీ లేకుండా ఆయన ఎలా పడితే అలా మాట్లాడేస్తే జనాలు ఎలా అర్థం చేసుకుంటారు? ఇది ఒక ప్రాపర్ పొలిటికల్గా ఆయనకెవరో వెనకాలండి నడిపిస్తున్నటువంటి వారు, లేకపోతే అడ్వైజర్స్ నుంచి వస్తున్నటువంటి అడ్వైజర్స్ ప్రాపర్గా ఉన్నట్టుగా అయితే కనిపించడం లేదు. ఏదో డొల్లతనం ఉంది అక్కడ. ఆ డొల్లతనం నుంచి ఇలాంటి మాటలన్నీ పుడుతున్నాయి. ఆ విధంగా ఆయన ఇప్పుడు అసెంబ్లీకి కూడా హాజరవుతానని చెప్తున్నాడు. వినిపిస్తోంది మాట, ఇంకా ఆయన అనలేదు. రేపు జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేలు హాజరు కాబోతున్నారు పద్ధతిగానే. అంటే సభలో వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేక స్టాండ్తో గొడవ చేస్తే చేయొచ్చుగాక, కానీ సభకైతే హాజరవుతారు. ఇప్పటివరకు ఆయన హాజరు కావడం లేదు. ఎందుకు హాజరు కావడం లేదంటే నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను హాజరు కానని చెప్తున్నాడు. కానీ రేపు హాజరవుతాను అని చెప్తున్నాడు. అంటే ఎక్కడో ఆయన తనకి వ్యతిరేకంగా ఏవైనా ఆలోచనలు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో మెదులుతున్నాయేమో అనే డౌట్ ఏదో ఉంది ఆయనకి. ఆ డౌట్ ఉండటంతో కొంచెం వినయంగా ఉందాం అనేటువంటి ఒక యాటిట్యూడ్లో చేంజ్ ఏదో కనిపిస్తోంది జగన్మోహన్ రెడ్డిలో. ఆ చేంజ్ రావటం వలన ఇప్పుడు ఆయన శాసనసభకి హాజరవ్వాలి అనేటువంటి నిర్ణయం ఏమైనా తీసుకున్నాడా? ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మద్దతు తెలియజేయటానికి ఆయన శాసనసభకు హాజరవుతాను అని చెప్పడానికి ఏదైనా లింక్ ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చాలా ఓపెన్గా చాలా విషయాల్లో ఆయన ఎన్డీఏకి వ్యతిరేకంగా, పర్టికులర్గా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి మూడ్లో లేడు. దానికి ఒక ముసుగు వేసుకున్నాడు ఆయన. ఆ ముసుగు ఏంటంటే బయట రాష్ట్రాల్లో జరిగే వ్యవహారాలతో మాకు సంబంధం లేదు, మేము ఆంధ్రప్రదేశ్ విషయాలకు మాత్రమే పరిమితమై మాట్లాడుతాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ పక్క రాష్ట్రాల్లో జరిగే విషయాల గురించి మేము మాట్లాడము అని చెప్పాడు. కానీ పెహల్గాం దాడి మీద మాత్రం ఆయన మాట్లాడాడు, స్పందించాడు, ఖండించారు. అదొక ప్రత్యేక సందర్భం అని చెప్పుకుంటున్నారు. కానీ మిగిలిన విషయాల్లో వాళ్ళు స్పందించటానికి విముఖత వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అంటే పక్క రాష్ట్రాల్లో జరిగే విషయాల మీద మాట్లాడటము అంటే అది ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటమే అవుతుంది. కాబట్టి ఆ రకమైనటువంటి అంటే ఎన్డీఏకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు అనే అభిప్రాయం బీజేపీ కేంద్ర నాయకత్వంలో ఆ ఒపీనియన్ పోగుపడకుండా ఉండాలి అని చూసుకుంటూ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ తన రోజువారీ కదలికలన్నింటినీ ఆ పరిధిలో నిర్వహించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అనిపిస్తుంది. ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా తీసుకున్న స్టాండు, అలాగే పక్క రాష్ట్రాల్లో జరిగేటువంటి వ్యవహారాలకు స్పందించకూడదు అనే స్టాండు, ఇప్పుడు తాజాగా అసెంబ్లీకి హాజరు కావాలి అని తన మొండి పట్టుదల నుంచి వెనక్కి తగ్గి అసెంబ్లీకి వెళ్ళటం అనేది మంచి నిర్ణయమే. డెఫినెట్గా ఆయన వెళ్ళాలి. అంటే నన్ను ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించలేదు కాబట్టి వెళ్ళను అనటం మూర్ఖత్వమే. కానీ ఇప్పుడు వెడుతున్నాడు ఆయన, ఇది పాజిటివ్ సైనే. కానీ ఈ పాజిటివ్ సైన్ వెనకాల నడిచినటువంటి మోటివేషన్ ఎవరిది అంటే అది ఖచ్చితంగా కేంద్ర నాయకత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం మనసులో తన మీద వ్యతిరేకత పోగుపడకుండా చూసుకోవటం అనే కార్యక్రమంలో భాగంగానే ఆయన అసెంబ్లీకి హాజరవుతున్నాడు అనేది అర్థమైనప్పుడు ఏమిటి మనిషి, ఇతని స్ట్రాటజీలు అనేది కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. అలాగే ఆయన ఓపెన్గా మాట్లాడుతున్నటువంటి కామెంట్స్, ఆయన ప్రెస్ మీటుల్లో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా నిజానికి ప్రజలలో ఒక రాజకీయ చైతన్యాన్ని నింపడానికో లేకపోతే మరో దానికో కనిపించడం లేదు. ఆయన రోడ్డు మీదకి వెళ్ళి వీధి పోరాటాలు చేసేటువంటి మూడ్లో కూడా కనిపించడం లేదు. తనకి ఢిల్లీ నుంచి అధికారం రావాలి అంటే ప్రజలు తన్ని ఓడించారు అని కూడా అనుకోవడం లేదు. చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ తన్ని కాదనుకుంది, అందువలన ఆ ప్లేస్లో తన ప్లేస్లో టీడీపీ వచ్చి కూర్చుంది, చంద్రబాబు నాయుడు వచ్చి కూర్చున్నాడు అని అనుకుంటున్నాడు ఆయన. ఇదే అభిప్రాయం దాదాపుగా చంద్రబాబుకు కూడా ఉంది. ప్రజలు తనకు అధికారం ఇచ్చారని ఆయన అనుకోవడం లేదు, ఢిల్లీ తనకు అధికారం ఇచ్చింది అనుకుంటున్నాడు ఆయన. ఇలా ఢిల్లీ కుర్చీ చుట్టూ తిరుగుతున్నటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు ప్రాంతీయ పార్టీలకి వచ్చేసింది. ఆ పరిస్థితి వైసీపీకి ఉంది అనే విషయం అందరికీ తెలుసు. దాన్ని పదే పదే ప్రూవ్ చేసుకుంటున్నాడు ఆయన. ఈ ప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఆయనకి అధికారం దక్కుతుంది అని అనుకుంటున్న ఆలోచన ఏదైతే ఉందో అది జరిగే అవకాశాలు కనిపించవు. ఆయన కష్టం ఇలా అయితే. ఆయన స్టాండ్ మార్చాలి. స్టాండ్ మార్చి కొంచెం సీరియస్ పొలిటికల్ ఫైటు, అలాగే జాతీయ స్థాయిలో మారుతున్నటువంటి సమీకరణాలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఒక ప్రాపర్ పొలిటికల్ స్టాండ్ డిజైన్ చేసుకోకపోతే రాజకీయంగా ఆయన చరిత్ర ముగిసేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీస్ ప్రూవ్ అంటే డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. ఒక ప్రాపర్ స్ట్రాటజీతో పెడితే బాగుంటుంది. కానీ ఇలా వేగ్గా మాట్లాడటము, అలాగే ఆయనలో ఒక భయం కనిపిస్తోంది కేంద్రం పట్ల, పర్టికులర్గా ఎన్డీఏ ప్రభుత్వం పట్ల. ఆయన సీరియస్గా గనక ఫైట్ చేయగలిగితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ మీద, అందులో కలిసి ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలని ఉద్దేశించి మాట్లాడటం మొదలు పెడితే డెఫినెట్గా జనం ఆయన భుజానికి ఎత్తుకుంటారు. అలాగే ఒక స్ట్రీట్ ఫైట్ ప్రోగ్రామ్ కూడా మొదలు పెట్టాలి. అలాగే ఈ రాహుల్ గాంధీ బ్లాస్ట్ చేసినటువంటి ఈ యాంత్రికత, తాంత్రికత, ఎన్నికల్లో జరిపినటువంటి విన్యాసాలకు సంబంధించి ఆయన కూడా ఒక ప్రోగ్రాం తీసుకుని జనంలోకి వెళ్ళగలిగితే డెఫినెట్గా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది.